నమస్తే, welcome to A P T S Telugu News. నేడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో దెందులూరు ఎమ్మెల్యే శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో చేరిన టీడీపీకి చెందిన రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులు చలుమోలు అశోక్ గౌడ్ మరియు పీసీసీ జనరల్ సెక్రటరీ, దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా పనిచేసిన శ్రీ డివిఆర్కే చౌదరి, ఇతర దెందులూరు నియోజకవర్గ కీలక నేతలు, బీజేపీ పెదవేగి మండల అధ్యక్షులు శ్రీ శంకర్ గౌడ్, మాజీ పెదవేగి సొసైటీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు శ్రీ మేడికొండ శ్రీనివాస్ గారు, జిల్లా డీసీసీ అధ్యక్షులు చలసాని కిరణ్, జిల్లా గౌడ సంఘ యూత్ ప్రెసిడెంట్ శ్రీ ప్రా- ప్రసాద్ తదితర కీలక నేతలు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. అందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చింతమనేని తీరుపై సంచలన వాస్తవాలు బయటపెట్టి టీడీపీని వీడిన చలుమోలు అశోక్ గౌడ్.